నా పేరు నిరంజన్, ఆమంచర్ల గ్రామం, అరుంధతి వాడలో నివాసం ఉంటున్నాం. మా సమస్య ఏంటంటే, మాకు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం దాదాపు అరవై ఆరు కుటుంబాలకి భూమిని కొంత భూమిని కొంత భూమిని సాగు సాగు జీవనోపాధి కోసం ఇచ్చారు. అప్పుడు పెద్దలు మా వాళ్ళు ఏంటంటే దాన్ని సాగు చేసుకుని పంట భూమిగా మార్చుకుని జీవన జీవన సాగం సాగిస్తాను ఇప్పటి వరకు. ఇప్పుడు దాదాపు నలభై ఏళ్ళు రెండు వేల పదిహేను సంవత్సరం వరకు కూడా వాటి మీద జన పని చేసుకుంటూ పొలం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. ఈ రెండు వేల పదిహేనులో ఏంటంటే ఈ అప్పుడు ప్రభుత్వం ఉండేసి ఎంఆర్ వాళ్ళు వాళ్ళు అందరూ ఏం చెప్పారంటే, అక్కడ మీకు ఇండస్ట్రియల్ పార్క్ కడుతున్నాం, మీకు అందరికీ జాబులు ఇప్పిస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తాం, ప్రత్యక్షంగా పరోక్షంగా మీకు ఉపాధి కలుగుతుంది, మీ చదువుకున్న పిల్లలు కానీ చదువుకున్న వాళ్ళు కానీ అందరికీ ఇక్కడ పనులు జరిగే పనులు దొరికే అవకాశం ఉంటుందని చెప్పేసి అన్నారు. మా వాళ్ళు అప్పటికి ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినా సరే మీ పొలాలు మేము తీసుకుంటామనే ఉద్దేశంతో అప్పుడు ఎంఆర్ఓ మెయిన్ ముఖ్యంగా వాళ్ళు ఆర్ఏ వాళ్ళు చెప్పి చెప్పడం జరిగింది. అప్పటికి ఒప్పుకునేసి మా వాళ్ళు కూడా ఎకరాకి పది లక్షల చొప్పున ఇది నష్టపరిహారం ఇచ్చేసి తీసుకున్నారు, భూములు తీసుకున్నారు. అప్పటికి ఎందుకు ఇస్తారంటే ఒప్పందం ప్రకారంగా ఇట్లా ఉద్యోగాలు కల్పిస్తాను బట్టి వాళ్ళు కూడా ఒప్పుకునేసి ఇట్లా ఇవ్వగలిగారు. ఇచ్చిన తర్వాత నుంచి దాదాపు ఒక రెండు మూడేళ్ళు వెయిట్ చేసాం, ఇంకా ఇంకా ఫ్యాక్టరీ కడతారని చెప్పేసి ఇంతవరకు కన్స్ట్రక్షన్ చేయలేదు. అప్పుడు దాదాపు ఒక ఐదేళ్ళ నుంచి కూడా మేము తిరుగుతాను, కలెక్టర్ దగ్గర తిరుగుతూనే ఉన్నాం. ఇట్లా మాకు ఉపాధి కల్పిస్తున్నారు, అక్కడ శంకుస్థాపనలు ఏం లేదు, మాకు ఉపాధి లేదని చెప్పేసి తిరుగుతూనే ఉన్నాం. అప్పటికి తిరుపతి వెళ్తానే వెళ్తూనే ఉన్నాం. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇక్కడ మా చేతుల్లో లేదు, ఇంకా చూస్తాం చూస్తాం చెప్తున్నారు, కానీ ఎటువంటి మాకు సమాధానం కరెక్ట్గా చెప్పట్లేదు. ఇప్పటికీ దాదాపు తొమ్మిదేళ్ళు అయిపోయింది. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటికి రెండు వేల పద్నాలుగు దాదాపు తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయిపోయింది. ఇంతవరకు కన్స్ట్రక్షన్ జరగలేదు. ఇప్పుడు అడిగిన ఇప్పుడు వెళ్ళి అడిగినా కూడా దాదాపు లాస్ట్ మంత్ లాస్ట్ మూడు నెలల్లోనే కలెక్టర్ కలిసాం. వాళ్ళు అప్పటికి ఏమంటున్నారు, అది మా చేతుల్లో లేదమ్మా, అది కోర్టులో ఉంది, కేసులో ఉంది అంటున్నారు. విషయం ఏంటంటే ఇప్పుడు నలభై ఏళ్ళు మీద మీ ఇంతమంది భూమి చేసుకున్నప్పుడు ఏ రోజు కూడా అప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏ రోజు అడ్డు అడ్డుపడలేదు. ఇప్పుడు మేము అమ్మిన తర్వాత ఇప్పుడు వాళ్ళు వచ్చి మా భూమి అని చెప్పేసి కేసు చేస్తున్నారు అంటున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ మాకు విషయం తెలియట్లేదు, మాకు చెప్పేళ్ళు పూర్తి ఎవరు చెప్పట్లేదు. కాబట్టి ఈ కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు ఇవన్నీ ఇవే ఈ విషయాన్ని దృష్టిలో తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఆ భూములు తిరిగి మాకు అప్పగిస్తే మేము సాగు చేసుకొని ఉపాధి మేము జీవనం సాగించడానికి ప్రయత్నం చేస్తాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.